హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో మేము కూడా ఉండాలి, ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఉన్నాను. మా హస్బెండ్కి అయితే విష్ చేస్తూ ఉంటే ఇది మన సంవత్సరం కాదు, ఉగాదికి మన సంవత్సరం నూతన సంవత్సరం అని చెప్పాడు. సర్లే ఏదో ఒకటి ముగ్గేద్దామన్నా కలర్స్ తీసుకురమ్మన్నా కానీ అదే విధంగా అన్నాడు. నాకు ఎందుకో టెంపుల్కి వెళ్తే మనశ్శాంతిగా ఉంటుంది. కొంచెం మనసు బాధ అనిపించినా, ఏం బాగాలేకున్నా పూజ చేసుకుంటే ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. మీకు అలానే అనిపిస్తుంది, నాకైతే అలానే అనిపిస్తుంది. అందుకే మా ఇంటి దగ్గరలో ఉన్న కుంకుమేశ్వర ఆలయానికి టెంపుల్కి వెళ్ళాను. ఎప్పుడో కార్తీక మాసంలో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. ఇక్కడైతే విఘ్నేశ్వరుడు ఉన్నాడు. అక్కడ పసుపు కుంకుమలతో అలంకరిస్తున్నాను. మాకు ఉసిరి చెట్టు ఉంది, మీ అందరికీ తెలుసు, చాలా వీడియోస్ చెప్పాను. ఉసిరి దీపాలు పెడదాం, పిండి దీపాలు పెడదాం, అందరూ బాగుండాలి, ఈ సంవత్సరం నా YouTube channel success కావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి అని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకున్నాను, సక్సెస్ కావాలి అని. నేను 2 ఇయర్స్ నుంచి చాలా కష్టపడుతున్నా YouTube channel కోసం. నిజమండి, నా వీడియోస్ ఎప్పుడు వైరల్ అవుతాయో ఏంటో అని అనుకుంటూ ఉంటా ఉన్నాను. నాకు మా హస్బెండ్ సపోర్ట్ ఉంది, కానీ వీడియోస్ తీసేవారు లేరు. ఏ టైంకి ఏంటి, తనకి ఎడిటింగ్ టైటిల్, డిస్క్రిప్షన్స్ ఇవన్నీ నేనే పెడుతూ ఉంటాను. తనకి సపోర్ట్ చేస్తాడు, కానీ ఏమీ తెలీదు వీడియోస్ గురించి. నిజం చెప్పాలి అంటే అప్పుడప్పుడు కొన్ని వీడియోస్లో నేనే తీస్తూ ఉంటాను, వాటికి ఏమనడు, సపోర్ట్ చేస్తాడు. కానీ నేనే అన్నీ చూస్తా, ఈ వీడియో చేస్తే ఎలా, దీనికి ఎలా, దీనికి ఎలా, అన్నీ చూసుకుంటూ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. టెంకాయ తీసుకెళ్ళాను విఘ్నేశ్వర. ఇక్కడ పుట్టకు కూడా పాలు పోయాలి, పుట్టకు కూడా పాలు పోయక చాలా రోజులు అవుతుంది. ఇక్కడ రావి చెట్టు ఉంది, రావి చెట్టు కూడా నేను పాలు పోస్తూ ఉన్నాను. ఇక్కడ నాగదేవతల ప్రతిమలు ఉన్నాయి కదా, ఆ ప్రతిమలకైతే పాలు పోస్తాను. ప్రశాంతంగా కాసేపు అక్కడ శివాలయంలో వాయిస్ వినబడుతూ ఉన్నాయి మంత్రాలు, హ్యాపీగా అనిపించింది. మా హస్బెండ్ టెంపుల్కి రమ్మంటే రాలేదండి. మా చోటును స్కూల్లో వదిలిపెట్టి తను షాప్కి వెళ్ళిపోయాడు. నేనైతే ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని లంచ్ అంతా ప్రిపేర్ చేసేసి టెంపుల్కి వచ్చేసాను. అదిగో పాలు పోస్తూ ఉన్నాను. టెంపుల్కి వచ్చేసరికి నువ్వు లాస్ట్లో అయినా రా టెంపుల్కి, అలా దండం పెట్టుకుందు అని చెప్పాను. నువ్వైతే నీ పూజ అంతా చేసుకో, తర్వాత ఫోన్ చెయ్యి, నేను వస్తాను, ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పాడు. లాస్ట్లో దండం పెట్టుకుని తనైతే ఇంటికి తీసుకెళ్ళాడు. ఇదేనండి, నేనైతే ఇక పాలు పోస్తూ ఉన్నాను. నాకు ఈ శివయ్య, లక్ష్మీనరసింహస్వామి, ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం. నిజం చెప్తున్నాను, నేను చాలా మొక్కుతా, నాకు ఇష్టం అంతే. చూడండి, అందరు చాలామంది వస్తున్నారు టెంపుల్కి.
మీకు చాలా వీడియోస్లో, నా వీడియోస్లో అయితే కనబడే ఉంటుంది గజస్తంభము. నేను వచ్చిన పెళ్ళైన కొత్తలో ఈ టెంపుల్ ఎలా ఉంది అంటే అసలు చుట్టూ కాంపౌండ్ లేదు, చిన్న దేవాలయం ఉండేది. ఇప్పుడైతే మొత్తం మారిపోయింది. మంచి పచ్చని చెట్లు ఇవన్నీ చాలా చాలా బాగుంది టెంపుల్. ఇప్పుడు మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే విజిట్ చేయండి. నేనైతే పిండి దీపాలు అని చెప్పాను కదా, ఆ పిండి ముద్ద తీసుకెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత దీపాలు అయితే ఇలా చేసుకున్నాను. ఉసిరికాయలకు హోల్స్ చేసుకున్నాను. ఇక్కడ పెడదామా ఇక్కడ పెడదామా అని చూస్తున్నాను. చూడండి, ఇలా అయితే పసుపు కుంకుమతో మన అష్టదళ పత్రం ముగ్గేసి ఇలా అయితే అలంకరించాను. ఇది నేనేనండి. ఎలా అనిపించింది? అలంకరించాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చి శివయ్యకు అభిషేకం చేద్దామని చేస్తూ ఉన్నాను వాటర్తో. అందరూ చేస్తారు. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్దాం. చూడండి, ప్రశాంతంగా ఉంది కదా దేవాలయం. ఇదైతే కుంకుమేశ్వర ఆలయము. దేవుడా, ఈ సంవత్సరం అన్నా నా YouTube channel success అయ్యేటట్టు చూడవయ్యా, నా కష్టానికి తగ్గ ఫలితం ఇస్తావని అనుకుంటున్నాను. నేనైతే చాలా కష్టపడుతున్నా. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళైతే ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. మా ఇద్దరు పిల్లలు బాగా చదువుకోవాలి, మా హస్బెండ్ ఆయురారోగ్యాలతో ఉండాలి, నాకు కూడా శక్తిని ఇవ్వయ్యా అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇదే అండి మా ఆడవాళ్ళకి ఏముంటుందండి, మా చిన్న ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. చేతనైతే మేము 4 పైసలు సంపాదించుకుంటాము. మీరు ఆరోగ్యంగా ఉండేటట్టు మమ్మల్ని దీవించితే చాలు తండ్రి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మా హస్బెండ్ అయితే వచ్చారు. తను వచ్చిన తర్వాత తను కూడా దేవుడికి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఇంటికైతే బయలుదేరామండి. ఓకే అండి, మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చితే జర సపోర్ట్ చేయండి అబ్బా, మీరు కూడా లైక్ చేయండి.